ప్రెసిడెంట్, రొటీరియన్, సేవా తత్పరులు, ప్రముఖ పారిశ్రామికవేత్త మండవల్లి వెంకన్నబాబు గారి యొక్క జన్మదినము. మరి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని
మీరిద్దరు రారు. ఎవరు ముగ్గురు వాళ్ళనే
వారి యొక్క ఇండస్ట్రీ నందు బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఐకాన్స్. మరి ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క గ్రామము, పరిసర గ్రామాల్లో ఉన్న ప్రజలు రక్తం యొక్క అవసరాన్ని తెలుసుకుని మరి అనేక మంది ఈరోజు బ్లడ్ డొనేట్ చేస్తాకు ముందుకు వచ్చారు. మరి పట్టణాల్లోనే కాకుండా మనం ఈ యొక్క ఇలాంటి పెద్ద గ్రామాల్లో కూడా ఈ క్యాంపులు ఏర్పాటు చేయటం వల్ల రక్తం యొక్క అవసరం, దాన్ని డొనేట్ చేసే విధానం కూడా అందరికీ అర్థమవుద్దనే ఆలోచనతో నేడు ఈ కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ క్లబ్ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఉదయం పది గంటల నుంచి ప్రారంభిస్తే ఇప్పటికే సుమారు పాతిక మంది దాకా బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఇది మరి హండ్రెడ్కి దాటి ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇక్కడ జరుగుద్దని ఈ సందర్భంగా చెబుతూ, మరి అదే రకంగా ఐకాన్స్ గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి జూలై నెలలో ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనేకమైన కార్యక్రమాలు, మరి సామూహిక శ్రీమంత కార్యక్రమంలో కానీ, అదే రకంగా వైద్య కార్యక్రమాల్లో కానీ మరి చక్కటి ప్రోగ్రాములు చేసుకుంటూ మరి మాకెంతో ప్రతిష్టాకరమైన డిస్టిక్ మెంబర్షిప్ సెమినార్ను కూడా అటు ఇచ్చాపురం నుంచి కృష్ణా వరకు ఉన్న ఎనభై ఆరు క్లబ్బులకి మరి దివాన్ చెరువులు ఏర్పాటు చేసి మంచి పేరు తెచ్చుకుని అన్ని క్లబ్బుల నుంచి కూడా చక్కటి ఆతిథ్యం ఐకాన్స్ ఇచ్చిందనే పేరు తెచ్చుకోవడం జరిగింది. ఇదంతా కూడా శ్రీ వెంకన్నబాబు గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. మరి ఈ సందర్భంగా శ్రీ వెంకన్నబాబు గారికి రోటరీ క్లబ్ ఎంతో శుభాభినందనలు తెలియజేస్తుంది. మరి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మా వెంకన్నబాబు గారు ఆ భగవంతుడి దయ వల్ల ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ఐకాన్స్ మరింత పేరు తెచ్చుకునేలాగా ఆయన మాకు క్లబ్కి తోడ్పడుతూ ముందుకు వెళ్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మరి ఈ రోజును కూడా మరి ఒక దివ్యాంగులకి చక్కటి హెల్పింగ్ చేసే కార్యక్రమం ఐకాన్స్ టేకప్ చేసింది. దీనికి వారే స్పాన్సర్.